సింగిరిగుంట. నా పేరు రాగూరి Chandra Reddy. మేము మా అన్న మా భార్య ముగ్గురు కలిసి ఆ పొలంలో ఉలవలు చల్లుకుంటా ఉంటుంది. ఆ లోపల Muniraja Reddy వచ్చా, ఇంకో పక్క నుండి ఆయన కొడుకు, ఆయన అల్లుడు నవీన్ అనేవాడు కొడుకు, చిన్ని అల్లుని పేరేమో తెల్ల సరిగా చిన్ని అని పిలుస్తారంట. వాళ్ళు ముగ్గురు వచ్చింది. వాళ్ళు ముగ్గురు రానిచ్చి వీడు వచ్చిందే మా భార్య ఆ పక్క టికెట్లో ఉండే, వీడు వచ్చిందే ట్రాక్టర్ ఆయన్ని నువ్వు దున్నొద్దని. మళ్ళీ ఆడింటే దూరంగా ఉంటుంది చెట్లు ఏరుకుంటా. ఆడింటే ఇటుకు వచ్చాక మా భార్య ఎందుకు దున్నొద్దు అంటాడో, మాది భూమి అని. మాది భూమి అని ఆయన మీద పోయే కొందరికి ఆయన ఇట్లనే కొందరికి కొట్టేదానికి పోయినాడు. చీర తగిలితే చీర వచ్చేసి చీర లాగేసి అప్పుడు అవమానంతో ఆయన మళ్ళీ రాలా, ఇటుకు రమ్మంటే కూడా రాలా, ఇంటికాడే ఉండిపోయి. మళ్ళా వాళ్ళు వచ్చింది నన్ను కొట్రి. నేను నవీన్ అని శనిపట్టి వేసే వాళ్ళ అల్లుడు వచ్చింది, వాళ్ళు కొట్రి, ముగ్గురు కొట్రి. తర్వాత మేము వాళ్ళు ఏం జరిగిందో కింద పడిపోతే నాకు తెల్ల మళ్ళీ వచ్చేసినాం హాస్పిటల్. మాకు దాదాపు ఇప్పుడు 15-20 వేలు చూపించే టార్చర్. ఒక దినం పోతే నెలప్పుడంతా కంప్లీట్ పెట్టింటే దానికి ఇంజక్షన్ తెచ్చుకుంటే మీరు దాని గురించి అది నాది కాదని ఇప్పుడు మళ్ళీ దీనికి వచ్చినాడు. దీంతో నాకు ప్రాణ రక్షణ కల్పించాల. దీంతో నాకు చాలా ఇబ్బందిగా ఉంది, చాలా టార్చర్ పెడుతున్నాడు. ఎప్పుడూ ఏదో దాని మీదకి వస్తూనే ఉంటాడు. ఈ టార్చర్ మేము భరించలేము. దయవుంచి డిఎస్పీ గారు, ఎస్ఐ గారు వీళ్ళందరూ కలిసి మాకు న్యాయం చేయాలి.